ంగ్లాదేశ్ హిందువుల పైన దాడులను నిర్తిస్తూ ముందుకల్ పట్టణంలో కుల సంఘాల అధ్యక్షులు ఈ రోజు ర్యాలీని నిర్వహించడం జరిగింది బీజేపీ అందరూ ఐక్యమత్యంతో కలిసి ఈ దాడి చూస్తున్నాము బంగ్లాదేశ్లో హిందుల హిందువుల ఆస్తుల పైన హిందువుల దేవాలయాలపైన హిందువులు విద్యార్థుల పైన విపరీతంగా దాడులు జరుగుతూ హిందువులకి ఏమాత్రము రక్షణ లేకుండా పోతుంది అక్కడ బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ఆడపిల్లలకి కూడా రక్షణ లేకుండా ఎక్కడ చూసినా అత్యాచారాలు మానభంగాలు చేస్తూ ఈరోజు హిందువులకు రక్షణ లేకుండా చేసినటువంటి బంగ్లాదేశ్ ప్రభుత్వం ఈరోజు సిగ్గుపడాలి ఎందుకంటే హిందువులు కూడా దీనిపైన దృష్టి పెట్టి హిందువులు కూడా ఒక ఐక్యమత్య కావాలి మేల్కోవాలి హిందువులందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ నిరసనకి ప్రతి ఒక్కరూ వాళ్ళు సన్నిభావం తెలుపుతూ వాళ్ళు ఖచ్చితంగా హిందువుల పైన జరుగుతున్నటువంటి దాడుల్ని ఖచ్చితంగా ఖండించాలి హిందువులు మేల్కోవాలి కావాలి మాతాకి మాతా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఆత్మ హిందూ బంధువులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను